హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని పీజీ టెక్స్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ నేను చేసినటువంటి ఈ తప్పుల వల్లనే నేను ఇవాళ బంగారం అదేనండి నా డ్రీమ్ అయినటువంటి వడ్డానాన్ని కొనుక్కోలేకపోయాను. మీరు కనుక ఇలాంటి తప్పులు చేస్తుంటే ఇప్పటి నుంచైనా రెక్టిఫై చేసుకొని మన డ్రీమ్ జ్యువెలరీ, మన కలల నగ, గాజులు కావచ్చు, కొంతమందికి లాకెట్లు కొనుక్కోవాలని, లాంగ్ హారం కొనుక్కోవాలని, నాలాంటి వాళ్ళకి వడ్డాణం కొనుక్కోవాలని ఒక డ్రీమ్ అయితే ఉంటుందన్నమాట. దానికోసం మనము ఎలా డెడికేటెడ్గా ప్లాన్ చేసుకోవాలా, నేను చేసినటువంటి మిస్టేక్ ఏంది, అసలు నేను బంగారం కొనేదాన్ని కానీ పెద్దగా మొగ్గు చూపించేదాన్ని కాదు. స్టార్టింగ్ మా అమ్మ చేసినటువంటి ఒక చిన్నపాటి సజెషన్ కట్టడనాల, సో ఆమె ఇచ్చినటువంటి ఆ యొక్క కట్టడి వల్లనే నేనైతే కొద్ది గొప్ప బంగారం పెళ్ళికి ముందు కొనుక్కోగలిగాను. దాని వివరాలు షేర్ చేస్తూ నేను అసలు వడ్డాణం కొనలేకపోవడానికి కారణాన్ని కానీ ఇవాళ వివరించేస్తూ మనం ఎలాంటి స్టెప్స్ తీసుకున్నాము అంటే బంగారాన్ని కొంటూనే ఉండొచ్చు, మనం ఎక్కడ వేస్ట్ చేస్తున్నాము అన్న విషయాన్ని నేను క్లియర్గా వీడియో షేర్ చేసేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. సో నేను చెప్పినట్లు నేను వడ్డాణం కొనలేకపోవడానికి కారణాలైతే కోకొల్లని చెప్పచ్చు. నా పెళ్ళప్పుడైతే చాలా తక్కువ కాస్ట్ ఉంది. ఒక్క సవర్ బంగారు ఏడు వేలు, ఆరు వేల ఐదు వందలు ఆ రేట్లోనే ఉండిందనమాట. ఒక పదిహేను సవర్లు అయితే పదిహేను సవర్లు అయితే కనుక అయితే నేను వడ్డాణం కొనుక్కోండొచ్చు. అప్పట్లో నాకు అంత వర్తబుల్ అమౌంట్ నా దగ్గర ఉండింది. కానీ నేనేం చేశాను అంటే పెళ్ళి అంటే అత్తగారి నుంచి నాకు లక్ష రూపాయలు డబ్బులు ఇచ్చారనమాట. అంటే నగలు కొనుక్కుంటావు లేదా పట్టు చీర కొనుక్కుంటావు, ఏమన్నా కొనుక్కో, నీకు నీకు మేము ఇచ్చేటువంటి అమౌంట్ ఇది అనేసి నన్ను ఇచ్చారు. ఇంకా దాంతోపాటుగా నా శాలరీ నుంచి నాకు కొంచెం అమౌంట్ అంటే శాలరీలో నుంచి సేవ్ చేస్తుంది, కొంచెం నేను సేవింగ్స్ పెట్టుకోండి అనమాట. అంతా కలిపి నా దగ్గర వచ్చి నేను జ్యువెలరీ కొనుక్కోను, పెళ్లి ఖర్చులకి అంతా నేను ఒక త్రీ ల్యాక్స్ అమౌంట్ అయితే పెట్టుకోండా. నేను ఆ టైంలో ఆల్మోస్ట్ ఆల్ పదిహేను సవర్లు అంటే దాపు దాపుగా ఏడు వేల రూపాయలు గోల్డ్ ప్రైస్ అనుకున్నా కూడా ఆల్మోస్ట్ ఆల్ లక్షన్నర లోపలే నాకు వడ్డాణం అయితే వచ్చేసి ఉంటుంది. కానీ నేను చేసినటువంటి రాంగ్ స్టెప్ ఏంటంటే వడ్డాణం ఏముందిలే, దాన్ని ఏమో ఎప్పుడన్నా వేసుకోబోతానా, ఇప్పుడు అంత ఖర్చు పెట్టి వడ్డాణం కొనడం దేనికి, ఇంకోసారి కొనుక్కోవచ్చు. సో దానికి వచ్చి నేను ఇప్పుడు పెళ్ళికి కావాల్సింది నాకు పట్టు చీరలే కావాలనేసి బాగా వర్త్ పెట్టి ఒక పట్టు చీరని ఇరవై ఐదు వేలకి, ఒక చీరని ఐదు వేలకి, ఇంకొక చీరని ఏడు వేలకి, అట్లా పట్టు చీరల మీదే దాదాపు నలభై వేలు ఇన్వెస్ట్ చేశాను.
ఇంకా కాస్మెటిక్స్ అని, బ్యూటీ ప్రోడక్ట్స్ అని, నెక్స్ట్ వన్ గ్రామ్ జ్యువెలరీ అని, సెట్స్ అని, నెక్స్ట్ ఇంకా మనకి శారీ మ్యాచింగ్ జ్యువెలరీస్ అని, అవ్వని ఇవ్వని, వీటి కోసం మీకు అసలు తెలియదు దగ్గర దగ్గర ఇరవై నుంచి ముప్పై వేల దాకా ఖర్చు పెట్టాను. స్టోన్ బ్యాంగిల్స్ అని, వడ్డానం వచ్చి గ్యారంటీ తీసుకున్నాను అనమాట. అంటే ఈవెన్ సిల్వర్ది తీసుకున్నా అంతో ఇంతో కాస్ట్ నాకైతే రీబ్యాక్ అయితే వచ్చును. నేనైతే గ్యారంటీకి వన్ గ్రామ్ గోల్డ్కి వెళ్ళాను. సో అదైతే ఉంది. కాకపోతే దానికి రూపాయి కానీ దాన్ని ఏమంటారు దమ్మిడి కూడా వాల్యూ చేయదన్నమాట. మనం పెట్టుకోవచ్చు, ఆడ పెట్టేసుకోవచ్చు. సో అలా నేను నా వడ్డాణము ఈజీగా మూడు లక్షల్లో నుంచి ఇట్ట వేస్ట్ ఖర్చు దాపుదాపు వన్ లాక్ పైన వచ్చి ఖర్చు పెట్టేసి రిమైనింగ్ దానికి వడ్డాణాన్ని సాక్రిఫై చేసి నేను నల్లబూసల దండ ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చి కమ్మల సెట్ ఇంకొకటి తీసుకున్నాను అనమాట. ఈవెన్ నల్లపూసల దండ ఇప్పుడు వద్దు, చిన్న వస్తువే కదా మళ్ళీ తీసుకుందాము, దాన్ని పోస్ట్ పోన్ చేసి పెద్ద వస్తువు కొనుక్కుందామనే ఆలోచన అప్పట్లో లేకపోయా. సో చెప్పే వాళ్ళు కూడా లేకుండా పోయారు. సో అలా నా చేతికొచ్చినటువంటి అవకాశాన్ని మిస్ చేసుకొని ఇప్పుడు కూడా నేను వడ్డాణం తీసుకోలేకపోయానే అని బాధపడుతూ కూర్చోండి అనమాట. సో దానికోసము ఇంకా ఒక టార్గెట్ పెట్టుకొని చేసుకుందాము అని అయితే నా ఆలోచన. సో నేను చేసినటువంటి మిస్టేక్ అయితే ఫస్టే చెప్పేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చి మా అమ్మ, నేను పెళ్ళికి ముందు అసలు బంగారం కొనేదాన్ని కూడా మగ్గు చూపేదాన్ని కాదు. ఎందుకోసం అంటే వచ్చే శాలరీ వచ్చినట్టుగా బైక్ కొన్నా ఒకటి, దాని దాని ఫ్యూయల్ కోసమని. నెక్స్ట్ వచ్చి ఎడ్యుకేషన్ ఖర్చు పెడుతున్నాను కానీ ఇంకా కంప్యూటర్ క్లాస్ అని వెళ్ళాను, ఇంకా జిమ్ కోసమని, వెయిట్ వస్తున్నామేమో ఫిట్నెస్ కోసమని జిమ్ముల్లో చేరడము. అసలు అప్పట్లో జిమ్కి వెళ్ళాల్సిన అవసరమే లేదనమాట. పిల్లల దగ్గర వెళ్ళి సిక్స్ అవర్స్ క్లాస్ తీయాలా, క్లినికల్స్ అంటే హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళని రోస్టర్ వేసి తిరుగుతూ ఉండేది. సో అలా తిరిగినా కూడా నేను వెయిట్ అయితే ఏం లేను, వెయిట్ వస్తానేమన్న భయంతో జిమ్కి వెళ్ళడం అనమాట. సో అలా చాలా డబ్బులు వేస్ట్ అయితే చేశానమాట. సో ఆ టైంలో మా అమ్మ ఇచ్చినటువంటి వార్నింగ్ ఏంటంటే, వచ్చిన డబ్బులు వచ్చినట్టు ఇటు వేస్ట్ ఖర్చులు పెడుతున్నావు, ఒక్క రూపాయి పనికొచ్చే వస్తువు కొనలా, నువ్వేం కొంటున్నావు, బట్టలు కొంటున్నావు, కాస్మెటిక్స్ కొంటున్నావు, బైక్ కొన్నావు దానికి ఈఎంఐ పోతా ఉంది, రిమైనింగ్ ఈ జ్యువెలరీస్ వేస్ట్ అంతా కొంటున్నావు. అట్లా కాదు, వచ్చిన డబ్బుల్లో నుంచి నీకు ఎంత శాలరీ వస్తుందో ఫిఫ్టీ పర్సెంట్ నాకు ఇచ్చి నేను గోల్డ్ స్కీమ్ కట్టు, లేదా గోల్డ్ ఈఎంఐ అంటే మాకు ఎలా అంటే మేము కొంత అమౌంట్ ఇచ్చాము అంటే అప్పు పెట్టుకొని రిమైనింగ్ గోల్డ్ మాకు ఇచ్చేటోళ్ళు. అప్పట్లో అయితే అలా జరుగుతూ ఉండింది. సో నాకు ఒక ఐదు వేలు ఆరు వేలు శాలరీ వచ్చిందనుకో, ఒక మూడు వేలు ఇచ్చేసాను అనుకోండి, అరసవరు బంగారానికి ఇచ్చేసినట్టే. సో అప్పుడు ఇంకొక అరసవరు కదా, అరసవరు కాదు రెండు సవర్లు కానీ మూడు సవర్లు కానీ వాళ్ళు ఇచ్చేసేవాళ్ళు. ఇట్లా నెల నెల కుదిరితే నేను ఇంక వాళ్ళకి అప్పు కట్టేయాలని కదా ఉద్దేశంతో వేస్ట్ ఖర్చులు తగ్గించేసి అప్పు కట్టేదానికి మొగ్గు చూపి ఆ విధంగా మా అమ్మ నాకు బంగారం కొనిందనమాట. లేదు మా అమ్మ పూనుకొని ఆ గోల్డ్ షాప్లో వెళ్ళి వస్తువు తీసుకునేసి వాళ్ళకి అప్పు పెట్టలేదు అంటే మనం జల్సాగా పెళ్ళయ్యేంత వరకు వేస్ట్ ఖర్చులు కొని పోతూ ఉండేది. సో మా అమ్మ వేసినటువంటి ఆ బ్రేకు మీ ఇళ్ళల్లో మీకు ఎవరు వేస్తున్నారు? సో మన ఆడవాళ్ళు అంటుంటాము, మా మగవాళ్ళు మాకు రూపాయి ఇయ్యట్లేదు, అసలు ఖర్చులకే జరగట్లేదు, మాకు అసలు ఏ ఖర్చులు లేదు, కనీసం నెససరీ నీడ్స్ కూడా ఇవ్వట్లేదు అంటే చాలా చాలా రాంగ్ అంటానండి. మనం పెట్టినంత ఖర్చు ఇంకెవ్వరు పెట్టరు. ఒక్కసారి మనము లిస్ట్ అవుట్ చేసుకోండి ఏమేం ఖర్చు పెడుతున్నామని. బొట్టు బిళ్ళల దగ్గర నుంచి, కాస్మెటిక్స్ దగ్గర నుంచి, డ్రెస్సెస్ దగ్గర నుంచి, జ్యువెలరీ దగ్గర నుంచి, ఈవెన్ పూలతో సహా ఖర్చు అంతా మందే ఉంటుంది. ఈవెన్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్న ఖర్చు మనమే చేస్తుంటాం అనమాట. సో అలాంటి ఖర్చుల్లో మేం తెచ్చుకుంటాము అనేసి మనం ఎప్పుడైతే ఒక స్టెప్ ముందుకేస్తామో ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చుల్ని మనం కట్టడి చేయగలుగుతాం అనమాట. అప్పుడు కట్టడి చేయాలంటే డబ్బులు చేతిలో కనిపిస్తే మాత్రం అసలు ఆగమన్నమాట. పార్లర్స్కి వెళ్ళిపోవడము, ఆ ఫేషియల్ బాగుందను, ఈ హెయిర్ స్టైల్ బాగుందను, అక్కడ హెయిర్ లాస్ తగ్గిస్తున్నారను, ఇక్కడ వెయిట్ తగ్గిస్తున్నారను, ఆ జ్యూస్ తాగితే వెయిట్ తగ్గిపోతారంట, ఆ డైట్ తీసుకుంటే స్లిమ్గా అవుతారంట. ఫిట్నెస్ కోచ్లు, వెల్నెస్ కోచ్లు, మనం ఏ టెంపుల్ గట్రా వెళ్ళినా కూడా కొంచెం కాటన్ శారీ గట్రా కట్టుకెళ్ళినా మీరు బొద్దుగా ఉన్నారు, మీరు వెయిట్ తగ్గిపోతే మీరు చాలా హెల్తీ అయిపోతారని వాళ్ళు ఒక ఇది ఇస్తారనమాట. ఐడి కార్డ్ లాగా ఒకటి ఇచ్చి పలానా దగ్గరికి వచ్చేసింది, మీకు మూడు రోజుల సెషన్స్ ఫ్రీగా చేస్తాము అట్టా ఇట్టని ఊదరు కొట్టేసి మీకు ఆఫర్లు అంటారు, అవ్వంటారు, ఇవ్వంటారు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అంటారు, ఓ పదివేలు కట్టండి, నలభై రోజుల్లో మిమ్మల్ని స్లిమ్ చేసేస్తాము అంటారు. మనం ఏమంటే కడుపు మార్చుకునేసి ఒక నలభై రోజుల్లో ఏం తినకుండా వాళ్ళు ఇచ్చే జ్యూస్లే తాగామనుకోండి, మనం ఫుడ్ తీసుకోకపోతే ఆటోమేటిక్గా వన్ వీక్కే ఫైవ్ కేజెస్ మన వెయిట్ అయితే తగ్గిపోతాము. మళ్ళీ వాళ్ళ డైట్ ఆ పదివేలు అవగొట్టేసుకున్నాము, మరుసటి నెలలో కుదిరితే ఇంకో పదివేలు కడతాము, మూడో నెలకు బాగు, ఎందుకంటే చేతిలో డబ్బులు దొరకదు కదా. సో ఆ టైంలో ఏం చేస్తాము, ఆటోమేటిక్గా ఇంట్లో ఫుడ్ తింటాము. వాడు కష్టపడు, వాడు ఫుడ్ తినకుండా వాడు జ్యూసులు గీసులు ఇచ్చి తగ్గించిన ఐదు కేజీలు కాస్త పది కేజీలే కూర్చుంటాం అనమాట. సో మన ఆడవాళ్ళు అందరూ అని చెప్పట్లేదు, చాలా వరకు అంటే ఇది నేను పర్సనల్గా రియల్గా చూసినటువంటి ఒక పేషెంట్ స్టోరీ అనమాట. తనేమంటుందంటే భర్త మీద ఎప్పుడు అంటే తను తమిళియను, తను కానీ అంటే చెన్నై వాళ్ళు ఇక్కడ వచ్చి సెటిల్ అయినారు అనమాట. వాళ్ళ హస్బెండ్ ఏమంటే గుళ్ళో గైడ్గా వర్క్ చేస్తారు. సో తను గైడ్గా వెళ్ళి రోజు తనకి ఇన్కమ్ అయితే ఉండదన్నమాట. ఎవరన్నా వస్తే కస్టమర్స్ అమౌంట్ తెచ్చుకోవాలా, ఇంటి ఖర్చులకంతా ఉన్నే లేకపోయినా house rent, power bill, T V bill, dish bill, ఇంక మెడికేషను అన్నీ తీసుకొచ్చి ఇవ్వడంతో పాటుగా ప్రొవిజన్స్ కానీ తీసుకొచ్చి వేసేస్తారు. ఒక వెజిటబుల్స్ అట్లాంటివి తెచ్చుకోమంటారు. ఇంకేమంటే నాకు హెల్త్ బాగాలేదు, నేను డిప్రెషన్లో ఉండా, టెన్షన్లో ఉండా, అట్ట ఇట్ట అని అన్ని తిడుతూనే ఉంటుంది. అట్ the same time మనకి ఏదైనా హెల్త్ బాగాలేదు అంటే వచ్చి చూపించుకుంటుంది. ఆమె కానీ బిజినెస్ చేస్తుంది. ఏంది డ్రెస్సెస్, పెట్టికోట్స్ ఇట్లాంటివంతా సేల్ చేసుకుని ఈఎంఐ లెక్కన తీసుకుంటా ఉంటుంది. ఆ డబ్బులు అయితే భర్తకి ఇవ్వదు, కానీ భర్త మాత్రం తీసుకొచ్చి ఆమె పెత్తనం ఇవ్వలేదు అనేసి గొడవ వేస్తూ ఉంటుంది. ఆమెకు కావాల్సినటివి అన్నీ ఇచ్చినా కూడా డబ్బులు నాకు రూపాయి ఇవ్వట్లేదు, మా వారు మెయింటెనెన్స్ అంతా ఆయనే చేసుకుంటారు, నాకేం ఇవ్వలేదని అరవడము, తిట్టడము ఇవన్నీ యాజ్ యూజువల్గా ఉంటాయి. ఇంకా ఆమెకి ఇంటికి కావాల్సినటివి మ్యాక్సిమం అంటే అతనికి ఎంత ఇన్కమ్ సోర్స్ ఉందో దాన్ని బట్టి పెడతా ఉంటాడు. నెక్స్ట్ ఈమె సంపాదించుకుంటుంది కదా, ఈ డబ్బుల్ని లేదా వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళ అందమ్ములు వాళ్ళు ఇస్తారు కదా, ఆ డబ్బుల్ని కూడా తీసుకెళ్ళి ఏ గోల్డ్ కొందాము ఇంకేదైనా కొందామని ఆలోచించదు. నేను ఏ అంటే ఏ హాస్పిటల్కి వెళ్తే ఫిజియోథెరపీ చేస్తారు, నేను కదలకుండా వెయిట్ తగ్గచ్చు, ఎక్కడికి పోతే నాకు ఈ వెయిట్ తగ్గిపోద్ది, ఈ టెన్షన్ తగ్గిపోద్ది. అసలు ఆ టెన్షన్ ప్రెజర్ అంతా ఆ మైండ్లోనే ఉంటుంది. లేనిపోయినటువంతా ఆలోచించుకొని ఓ నెత్తినేసేసుకొని వాళ్ళు నెగిటివ్గా మాట్లాడి వీళ్ళు నెగిటివ్గా మాట్లాడి ఆమె అందరి నెగిటివిటీ ఆ మైండ్లో పెట్టేసుకొని ఆ టెన్షన్ వల్ల ఏమంటే ఎవరు ఏది చెప్పినా అక్కడ తీసుకెళ్ళి డబ్బులు పోసేస్తుంది. నేను ఒకటే చెప్పాను అనమాట వచ్చి కూర్చున్నప్పుడు, మీకు వచ్చేటువంటి ఇన్కమ్ సోర్సెస్ మీరు కష్టపడి సంపాదించేదో, మీ వారు ఇచ్చేదో, మీ అమ్మ వాళ్ళు ఇచ్చేదో, ఆమె ఆమె నగలంతా ఇచ్చి భర్తకి ఒక పొజిషన్లో అంటే ఒకసారి అప్పుల పాలైనప్పుడు ఇచ్చేసిందంట. అతను మళ్ళీ తిరిగి కొనిలేదంట. అతను కొనిచ్చేదాకా మీరు ఎందుకు వెయిట్ చేస్తారు, మీరు ఎంతో ఎంతో సంపాదిస్తున్నారు కదా, దాన్ని కనీసము ఒక చిట్టన్నా కట్టండి అని నేను ఇచ్చినటువంటి సజెషన్ అనమాట. దానికి ఆమె ఎలా ఫాలో అయింది, ఎలా కొనింది అనేది ఒక ఆరు నెలల తర్వాత వచ్చి నాకు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏమంటే, బయట ఆ కోచింగ్ సెంటర్స్ మానేసి ఫిజియోథెరపీకి మానేసి ఆమె మార్నింగ్ వాకింగ్ చేయటం అలవాటు చేసుకున్నది. నెక్స్ట్ ఆమె ప్రైవేట్ సెక్టర్ హాస్పిటల్కి మానేసి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవటం మొదలుపెట్టింది. ఎప్పుడైతే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ ఇవ్వటం మొదలుపెట్టిందో ఆ మెడిసిన్ ఖర్చు మ్యాక్సిమం తగ్గించారు. అంటే వాళ్ళు ఆమెకు అవసరమైన మెడిసిన్ మాత్రమే చెప్పి ఇన్ కేస్ రాసిచ్చినా కూడా ప్రిస్క్రైబ్ చేసినా ఆమె కొనుక్కొచ్చుకునేట్టు చాలా ఖర్చు మెడికల్ ఖర్చు అయితే తగ్గించేశారు. టెస్ట్లంతా ఫ్రీగా చేశారు. ఆమెకి ఏమి లేదు ఇష్యూ, హెల్త్ ఇష్యూ ఓకే, మీరు నార్మల్గా ఉంది, మీరు ఈ విధంగా ఎక్సర్సైజ్ చేయండి, డైటు నాన్ వెజ్ తినకూడదు, ఇంకోటి వచ్చి ఆయిల్ ఫుడ్ తీసుకోకూడదు అని వాళ్ళు ఇచ్చిన సజెషన్తో ఇంక ఇంట్లో మ్యాక్సిమం ఖర్చు తగ్గిపోయింది. ఎందుకంటే విపరీతంగా ఆయిల్ వాడేది, ఆయిల్ తగ్గించింది. నాన్ వెజ్ తింటా ఉండేది, అది మానేసింది. ఇంక వాళ్ళు ఇచ్చిన సజెషన్తో ఈ రెండింటి ఖర్చు మ్యాక్సిమం మిగిలిందనమాట. వాళ్ళ ఇంటి ఆయన దగ్గర డబ్బులు తీసుకునేదనమాట. ఏంది నేను నాన్ వెజ్ తెస్తాను, ఆయిల్ తీసుకోవాలనే డబ్బులు తీసుకున్న డబ్బుల్లో ఈ ఆయిల్ పొదుపుగా వాడడము, నాన్ వెజ్ తగ్గించి తీసుకురావడం వల్ల అందులో అమౌంట్ మిగిలింది. ఇంక ఈమె చేసే ఇన్కమ్ సోర్సెస్ ఈ అమౌంట్ మిగిలింది, మెడిసిన్ ఖర్చు మిగిలింది, డాక్టర్ ఫీజ్ ఫీజెస్ మిగిలినాయి. ఈ అమౌంట్ అంతా ఒక్కసారిగా గుంపు గుత్తిగా చేతిలో పెట్టుకొని, ఒకసారి నన్ను సజెషన్ అడిగింది అన్నాను కదా, గోల్డ్ తీసుకోండి, స్కీమ్ కట్టుకోండి అని. ఆమె ఏం చేసిందంటే తెలివిగా వెళ్ళి గోల్డ్ షాప్కి ఒక్కొక్క కాయిన్ కొనడం మొదలుపెట్టింది. ఆమెకి డబ్బులు మిగిలినప్పుడంతా ఒక హాఫ్ గ్రాము, వన్ గ్రాము ఇట్ట కాయిన్స్ మిగిలి ఆరు నెలలు తిరిగే లోపల మీరు నమ్ముతారో నమ్మరో ఆల్మోస్ట్ అలా ఆమె ఒక్క సవర్ బంగారాన్ని అయితే చేర్చేసింది. అదే ఆరు నెలల్లో అసలు నాకు మా వారు రూపాయి లేదు, ఇంత గొడవ ఇంత ఆగితం చేసిన ఆమె ఆరు నెలల్లో సవర్ బంగారాన్ని అయితే చేర్చిపెట్టింది. చాలా అంటే చాలా హ్యాపీగా, అంటే ఎనిమిది గ్రాములు కాయిన్స్, దాదాపు పద్నాలుగు పదహారు కాయిన్స్ తీసుకొచ్చి నాకు చూపెట్టి నేను సవర్ బంగారాన్ని కొనేసాను, మీరు ఇచ్చినటువంటి సజెషన్ చాలా బాగుంది, నేనైతే ఇంకొక నలుగురికి కానీ షేర్ చేస్తానని ఆమె చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయేసి మళ్ళా వెళ్ళి మళ్ళీ ఒక వన్ ఇయర్ తర్వాత వచ్చిందనమాట. వన్ ఇయర్ తర్వాత ఆమె ఏం చేసిందంటే ఒక్క సరుడు మాత్రమే ఆమెకి అది పెరిగిపోయి దాన్ని అంటించుకొని అటు వేసుకుంటా ఉండింది. ఇప్పుడు ఏం చేసిందంటే ఆల్మోస్ట్ ఆలు పన్నెండు గ్రాములు పద్నాలుగు గ్రాములు ఎంతో ఉనింది. దాన్ని ఏం చేసిందంటే ఆమె నక్లెస్ ఒకటి తీసుకొని కమ్మల సెట్ ఒకటి తీసుకొని వాటిని వేసుకొని వచ్చి నాకు చూపెట్టింది. అంటే ఆమె అసలు మిగలటం లేదు, మా వారు ఇయ్యట్లేదు అనేసి నన్ను ఆమె దగ్గర ఇంత ఎలా మిగిలింది అని నాకే డౌట్ వచ్చి అడిగితే ఆమె చెప్పినటువంటి సజెషన్ ఏంద్రా అంటే, మనకి మా హస్బెండ్స్ డబ్బులు ఇవ్వట్లేదు అంటే ఫస్ట్ ఆడవాళ్ళల్లో వచ్చేటువంటి అపోహ ఏంది అంటే, నేను ఫిట్గా లేను, నేను బాగలేకపోవడం వల్ల మా వారికి నా మీద ఇంట్రెస్ట్ పోయింది, అందువల్ల నాకు డబ్బులు ఇవ్వటం లేదేమో అన్న ఉద్దేశంతో నేను మాక్సిమం పార్లర్స్కి వెళ్ళేదాన్ని. ఐబ్రోస్ చేసుకోను, ఫేషియల్స్ చేసుకోను, హెయిర్ కేర్ చేసుకోను, నెయిల్ కేర్ చేసుకోను. ఇట్లా పార్లర్లో నెలకు ఒక రెండు వేల నుంచి మూడు వేల దాకా బిల్ అయ్యేది నాకు. సో పార్లర్కి వెళ్ళటం వల్ల నాకు మూడు వేలు ఖర్చు అయిపోతా ఉండింది అక్కడ. నెక్స్ట్ కాస్మెటిక్స్, పార్లర్స్కి వెళ్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఆ క్రీమ్స్ వాడండి, లోషన్స్ వాడండి, ఇవి వాడండి, అవి వాడండి అని సజెషన్ అయితే ఇస్తారనమాట. అంటే పార్లర్స్కి వెళ్ళొద్దంటం లేదు, ఆమె రెగ్యులర్గా రిపీటెడ్గా టూ టైమ్స్ ఫేషియల్స్ చేయటం నెలకి ఇట్లాంటివి అనమాట. ఐబ్రోస్ చేసుకోవచ్చు, ఏదంటే క్లీనప్ చేసుకొని వచ్చుకోవచ్చు, అది ఓకే మ్యాండేటరీ అన్ను, కానీ వెళ్ళాలంటే వెళ్ళి చేయించుకోవచ్చు అనమాట. అట్లా కాకుండా మీ ఓ వాళ్ళు ఏది చెప్పినా మీరు అలా చేయండి, ఈ కాస్మెటిక్స్ అంటే ఈ ఫేషియల్స్ బాగున్నాయి, ఈ ఇంత ఇవైతే బాగా గ్లో వస్తుంది, ఆమె తెల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది, కొంచెం బొద్దుగా ఉంటుంది మనిషి. ఆమె నోరు ఒకటి తగ్గించుకుంటే చాలు మొగుడు కూర్చోమంటే కూర్చుంటాడు, లేమంటే లేస్తాడు. కానీ ఆమెకి సజెషన్స్ ఇచ్చేవాళ్ళు ఏంటంటే, నీ మీద మోసపోయింది, ఒకప్పుడు నీ మాట వింటున్నాడు కదా, ఇప్పుడు నువ్వు వినటం లేదు అంటే నువ్వు బాగలేదు దానివల్ల ఏమో అంటే పార్లర్స్ ఒకటి ఖర్చు పెట్టింది. వెయిట్ తగ్గన్నారనుకోండి, వెయిట్ తగ్గేదానికోసమని కోచింగ్ సెంటర్స్కి డబ్బులు పెట్టింది. నెక్స్ట్ వచ్చి మూడోది వచ్చి ఫిట్నెస్ కోసం. అంటే ఆమె వెయిట్ పెరిగిపోతా ఉంది, డిప్రెషన్ ఎక్కువైపోయింది. డిప్రెషన్ వల్ల ఏంటంటే ఏదైనా సరే తినేయడము, వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది వెళ్ళడము, వాళ్ళు ఏం చెప్తే దానికోసమని అక్కడ ఇక్కడ డబ్బులు పెరగడం, మొగుడితో గొడవేసి డబ్బులు పెరుక్కోరావడం, వాళ్ళ అమ్మని అడగడము, ఏం సంపాదించింది పెట్టడము, అసలు ఆమె లైఫ్లో మనశ్శాంతి లేకుండా పోయి ఏదేదో డబ్బులు దారబోయటం తప్ప మిగలటం అనేది లేకుండా పోయి పీస్ ఆఫ్ మైండ్ లేకుండా పోయింది. ఎప్పుడైతే నేను ఇలా చెప్పాను, ఆమె గోల్డ్ దాచిపెట్టడం ఎప్పుడైతే మొదలుపెట్టిందో, గోల్డ్ కొనటం మొదలుపెట్టిందో, ఆమెకి ఏమంటే గోల్డ్ చూడటంతో పాజిటివ్ వైబ్స్ పెరిగాయి అనమాట. ఓహో నా దగ్గర బంగారు ఉంది అంటే, ఒకప్పట్లో ఆమె దగ్గర బంగారు ఉన్నప్పుడు వాళ్ళ ఇంటి ఆయన చెప్పినట్టు వినేటోడు అనమాట. ఇప్పుడు ఈయన దగ్గర బంగారు ఉంటే ఇంకేం పాజిటివ్ వైబ్స్ వచ్చింది, ఈమె దాచిపెట్టిన డబ్బులతో బంగారు కొనడంతో భర్త గాని ఇంకొక రూపాయి ఇచ్చేవాళ్ళు. అంటే వేస్ట్ చేయట్లేదు కదా అని ఆయనకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చి గోల్డే కదా కొనుక్కుంటా ఉందని ఇంకేదైనా తక్కువ ఎక్కువ పడిన దానికి ఇచ్చాడనమాట. సో ఆమెకి ఏం పాజిటివ్ వైబ్స్ పెరిగాయి అంటే, సో మా వారు నేను ఎప్పుడైతే బంగారం కొనుక్కున్నానో నా మాట వినడం మొదలుపెట్టారు. నేను ఇంకా వేస్ట్ ఖర్చులు అంటే పార్లర్స్కి వెళ్ళాల్సిన అవసరం లే, నా దగ్గర బంగారం ఉంది కదా మా వారు నేను చెప్పినట్టు వింటారు. ఈ ఆలోచన ఆమె మాక్సిమం సంవత్సరం తిరిగే లోపల పన్నెండు నుంచి పదహైదు గ్రాములు బంగారం కొని ఒంటి మీద వేసేసుకున్నది. ఇంకా ఆమె కాన్ఫిడెన్స్ ఏంటంటే నా దగ్గర బంగారం ఉండే కొద్దీ మా వారు నేను చెప్పినట్టు వింటారు. ఆమెకి అర్థం కాని విషయం ఏంటంటే ఆ వేస్ట్ ఖర్చులు చేస్తుందన్న ఉద్దేశంతోనే అతను కట్టడి చేశాడు డబ్బులు ఇవ్వడము. ఆమె ఎప్పుడైతే దాచిపెట్టడం మొదలుపెట్టిందో, పొదుపు చేయటం మొదలుపెట్టిందో ఆటోమేటిక్గా అతను కానీ ఆమెకి డబ్బులు ఇవ్వటం మొదలుపెట్టారు. ఇన్ కేస్ మన ఇళ్ళల్లో మన మగవాళ్ళు మనకి డబ్బులు ఇవ్వట్లేదు, మనకి సపోర్ట్ చేయట్లేదు, మన చేతికి డబ్బులు ఇవ్వట్లేదు అని మనం బాధపడతా ఉంటాం కదా. అంటే అందరూ డబ్బులు ఇచ్చేస్తారను ఇవ్వరని కూడా అననమాట. వాళ్ళు హౌస్ మెయింటెనెన్స్ అంతా చేస్తున్నారు, మనకంటూ ఏదో ఒక ఖర్చుకి ప్రొవిజన్స్కో చిన్న పాటి ఖర్చులకో వాళ్ళు బయట వెళ్ళినప్పుడు మనకి మెయింటెనెన్స్కో ఏదో ఒకటి వాళ్ళు ఇవ్వకపోయినా మంచిగా చెప్పి కూర్చొని మాట్లాడుకుని వాళ్ళ దగ్గర తీసుకోగలిగి ఆ డబ్బుల్ని వేస్ట్ ఖర్చులకు పోకుండా, అదేనండో గోడ కొట్టిన సున్నంలాగా కాకుండా మనం ఎప్పుడైతే మిగిలిపెట్టి ఏదో ఒక వస్తువు రూపంలోనో అంటే పనికొచ్చేది బట్టలు కాస్మెటిక్స్ కాకుండా ఏ బంగారు రూపంలోనో మనము బాగా చేర్చిపెట్టే ఆస్తి ఏదన్నా ఉందంటే అది బంగారమే అంటాను. ఒక గ్రాము అర గ్రాము బంగారం కొని చూపెట్టాము అనుకోండి, నేను ఇది నువ్వు ఇచ్చిన డబ్బులతో దాచిపెట్టాను అంటే అతనికి మన మీద పాజిటివ్ వైబ్స్ అనేది పెరుగుతాయి. ఆటోమేటిక్గా ఐదు వందలు ఇచ్చేది ఇంకొక వంద రూపాయలు కూడా పెట్టుకొని ఇస్తారు, ఎందుకంటే వేస్ట్ పోనివ్వదులే అని ఒక నమ్మకం. సో ఆ నమ్మకాన్ని మనం ఎప్పుడైతే పెంచుకుంటామో ఎదుటి వాళ్ళు కానీ మన మీద నమ్మకంతో రూపాయి ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. అట్ the same time వాళ్ళెవరో ఇవ్వాలా వీళ్ళెవరో పెట్టాలా నాకు పెట్టట్లేదు అని ఏడుస్తూ కూర్చోవడం కాకుండా మనకి ఏ సోర్సెస్ ఉంది ఇన్కమ్ని జనరేట్ చేసుకోను, మనం వేస్ట్ ఖర్చు తగ్గించడం బాగానే ఉంది, అట్ the same time మనకి ఇంకేదైనా ఇన్కమ్ సోర్సెస్ పెరుగుతాయా, పాజిటివ్ ఇన్కమ్ ఏదైనా జనరేట్ అవుద్దా, మన టాలెంట్ ఏంది, మనం ఇంట్లో నుంచే సంపాదించేటువంటి ఐడియాస్ ఏమన్నా ఉన్నాయా, బోల్డ్ అన్ని ఉన్నాయండి. మనం పార్లర్స్కి వెళ్తూ ఉంటాం కదా, సో ఆ పార్లర్స్కి వెళ్ళినప్పుడు మనకు ఒక ఐడియా, కొన్ని రకాల పౌడర్స్ చేయడం కానీ, కొన్ని రకాల కాస్మె అంటే కొన్ని రకాల ఫేస్ ప్యాక్స్ అని, నెక్స్ట్ ఈ పౌడర్స్ సున్నిపిండి లాంటివి వాళ్ళు మనకి సేల్ చేస్తుంటారు. అవి వాళ్ళు ఏమన్నా ప్రిపేర్ చేసి సేల్ చేస్తారంటే లేదు, ఎవరో ఒకరు రెడీ చేసిస్తేనే చేస్తారనమాట. అట్లా చిన్నపాటి ట్రిక్స్గా అనుకోండి, మీకు ఎలా పార్లర్ వాళ్ళు పరిచయం ఉన్నారు కదా, సో మీరు కొంచెం కొంచెం చిన్న శాంపిల్స్ ఇవ్వండి, మీరు ట్రై చేయండి, బాగుంది అంటే మీకు సేల్స్ అనేటివి పెరుగుతాయి అన్నమాట. అట్లాంటివి మనకి నేచురల్గా దొరికేటువంటి హెన్నా పౌడర్స్ రెడీ చేయడం కానీ, కొన్ని కలర్ ఇంగ్రీడియంట్స్, చాలా రకాల నేచర్లో ఉండేటువంటి ఆకులు, చెట్లు, చెట్లలో నుంచి వచ్చేటువంటి చాలా ఆకుల్ని మనము డ్రై చేసి నీడలో పెట్టి మందార ఆకులు హెయిర్ గ్రోత్ పనికొస్తాయి, మందార పౌడర్ పనికొస్తుంది, మందార ఆయిల్ రెడీ చేయొచ్చు. మన నేచురల్ కొబ్బరి నూనె తీసుకొని ఇట్లాంటి వాటిని మెంతులు కానీ మ- మందార పూలు కానీ మందార ఆకులు కానీ ఇట్లాంటివి వేసి కాసి నూనె రెడీ చేసామంటే ఆ నూనెకి మనం మార్జిన్ పెట్టుకొని అమ్మేసినా కూడా మంచి ఇన్కమ్ సోర్సెస్ ఉంటాయన్నమాట. కొన్ని రకాల నేచురల్ ఆయిల్స్ ఉంటాయి, పెయిన్ కిల్లర్స్ లాంటివి. సో వాటిలో కొన్ని మంచి నూనెలో కొన్ని రకాల అంటే పచ్చకర్పూరం కానీ దాంట్లో కొన్ని రకాల ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి ఆయిల్స్ రెడీ చేసి నేచురల్గా, అంటే మా సైడ్ వచ్చి పుత్తూరు కట్టలు కడతారంటారు కదా, వాళ్ళ దగ్గర మనకు చిన్నపాటి వాపులు నొప్పులు ఇట్లాంటివి ఉంటే ఆ ఆయిల్తో కొంచెం వేడి చేసి మసాజ్ చేసామంటే తగ్గిపోతాయి అనమాట. అవి మనం ఇంట్లో నేచురల్గానే రెడీ చేయొచ్చు. చిన్న చిన్నవి చిన్న శాంపిల్ ఇరవై రూపాయలు యాభై రూపాయలు అట్లా అమ్మేస్తుంటారు. వాళ్ళు పెట్టుబడి ఐదు వందలు అనుకోండి, వాళ్ళు అమ్మేది రెండు వేల దాకా అమ్ముతారనమాట. అట్లాంటివి ఏదైనా టాలెంట్స్ మనం ఇంట్లో నుంచి ఎర్న్ చేసుకునేటువంటి ఐడియాస్ ఏమన్నా ఉంటే వాటి మీద ఫోకస్ చేసి మనం ఇంట్లో నుంచే సంపాదించడం మొదలుపెట్టాము అనుకోండి, వచ్చిన ఆదాయాన్ని ఎంత పర్ఫెక్ట్గా మనీ సేవ్ చేస్తున్నామా, గోల్డ్ రూపంలో సేవ్ చేస్తున్నామా, లేదా ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తున్నామా, వాటి కోసం మనం ఎలాంటి సాక్రిఫైజెస్ చేస్తున్నాము. నేను చెప్పాను కదా, వేస్ట్ ఖర్చులు అనేటివి తగ్గించాలంటే మనం చాలా చాలా సాక్రిఫైజెస్ చేయాల్సి వస్తుంది. సో అట్లాంటి సాక్రిఫైజెస్ ఏమన్నా చేస్తున్నామా, లేదు నేను సాక్రిఫైస్ చేయను నాకు అవన్నీ కావాలంటే మీరు నేర్చుకోండి, ఐబ్రోస్ చేయడం నేర్చుకోండి, ఫేషియల్ సెల్ఫ్గా చేసుకోవడం నేర్చుకోండి. మీరు ఆపాల్సిన అవసరం లేదు కదా. మోడల్ బ్లౌజెస్, డిజైన్ బ్లౌజెస్ అంటారు, ఆర్యా వర్క్ నేర్చుకోండి, మిషన్ కుట్టడం నేర్చుకోండి. నేను చేసిన పని కూడా అదే అనమాట. నాకు ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయి మా పాప పుట్టేంత వరకు టైలరింగ్ తెలీదు. మా పాప పుట్టి ఒక ఆరు నెలలు ఇంట్లో ఉన్నాను. మా అమ్మ అంటే ఎందుకు ఖాళీగా ఉన్నావు, ఓ రెండు వందల రూపాయలతో రాసులు నేర్పిస్తున్నారు. మా అమ్మ రాసులో ఉన్నిందనమాట. నేను రెండు వందలు కట్టేశాను, నువ్వు పోయి నేర్చుకో రోజుకు ఒక గంట, నేను పాపను పట్టుకుంటానన్నది. సో ఆ టైంలో అక్కడ మిషన్ నేర్చుకొని పోతే ఆడేమన్నా కూర్చొని కుట్టేందుకు స్టూల్ ఏం లేదు, నిల్చొని కుట్టేది నేర్చుకున్నా. స్టిల్ ఈ రోజు కూడా నిల్చొని కుట్టడానికి అయితే నాకు చాలా కంఫర్ట్ ఉంటుంది. సో అలా నేర్చుకొని బ్లౌజెస్ కానీ, మా పాప కోసం డ్రెస్సెస్ కానీ, నాకు డ్రెస్సెస్ కానీ ఇట్లాంటివి నేనే కుట్టుకుంటా. ఈవెన్ మనం రెడీమేడ్స్ డ్రెస్సెస్ తెచ్చుకునే హ్యాండ్స్ కుట్టుకోవాలన్నా యాభై రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది, అది మనకి మిగిలినట్టే కదా. సో ఇట్లాంటి చిన్నపాటి ప్యాసివ్ ఇన్కమ్స్ జనరేట్ చేసుకోగలిగాము, చిన్న చిన్న వర్క్స్ నేర్చుకుంటా ఉన్నాము అంటే లైఫ్ బిందాస్గా ముందుకెళ్తుంది. మనం అనుకున్నట్టు మన అంటే నా ఫ్రెండ్ చేసినట్టు పది పదిహేను గ్రాములేం కర్మ, మనం యాభై వంద గ్రాములు కూడా కొనొచ్చు. నచ్చిన ఐటెం నేను మిస్ అయినట్టు మీరైతే కోరిన కళని డ్రీమ్ని అయితే మిస్ చేసుకోకండి. ఎప్పుడైనా ఛాన్స్ వచ్చి దేవుడు తలుపు తట్టి నీ కాడ డబ్బులు ఇచ్చాడంటే ఫస్ట్ ఆ పెద్ద వస్తువుని కొని పెట్టేసుకోండి. చిన్న చిన్న నగలు ఏముందండి, ఎప్పుడైనా కొనేసుకోవచ్చు. సో మనం చేసేటువంటి మిస్టేక్స్లో నుంచి మనము నేర్చుకొని ముందుకు వెళ్తా ఇంకొకరికి చెప్పాము పక్కన గుంట ఉందిరా పడిలేస్తావు అంటే గుంట లేకుండా జా దాటుకొని పక్కకు పోవాలంటే మనం పడినటువంటి అవస్థలు పక్కన వాళ్ళు చెప్పాలన్నమాట. సో అదండి ఇవాళ వీడియో. మాక్సిమం ఎంత కుదిరితే అంత మనం పెట్టేటువంటి పిచ్చి పిచ్చి ఖర్చులు, అదేనండోయ్ గోడ కొట్టిన సున్నం లాంటి ఖర్చులు మానేసి, మానేకపోయినా కొంచెం దానికి ఆల్టర్నేటివ్ చూసుకొని మనము ఆ యొక్క పెట్టేటువంటి రూపాయిని పెట్టుబడి పెడదాం, సేవ్ చేద్దాము, దాన్ని ఇన్వెస్ట్మెంట్ కింద మారుద్దాము. ఆ ఇన్వెస్ట్మెంటు రూపాయి రూపాయి పోగే వేలు లక్షలు కోట్లు కూడా సంపాదించి మనకు పెడుతుంది. అది బంగారు రూపంలోనే పెట్టాలని కాదు, డబ్బు రూపంలో ఇన్వెస్ట్ చేయండి, ఏదో స్థలము పొలము కొనండి, దేనికైనా ఫస్ట్ పెట్టుబడి నేను రూపాయితోనే మొదలవుతుంది. ఆ రూపాయిని డబ్బు రూపంలో పెడితే పెద్ద ఇన్కమ్ సోర్సెస్ కనిపించట్లేదు కాబట్టి బంగారు రూపంలో కొనుక్కోండి అన్నాను. మన ఆడవాళ్ళకి ఆర్థిక భరోసా, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచేది కూడా బంగారమే అంటానండి. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.